శ్రీ గణేశాయ నమః. చాలామంది అనుకుంటారు, నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన కాడి నుంచి నా జీవితం అంతా కూడా ఈ కష్టపడటంతో సరిపోతుంది, అసలు నా జీవితం అదృష్టం అనేది ఉందా, ఎన్నో సంవత్సరాల నుంచి నా స్థితిగతులు ఇలాగే ఉన్నాయి, నాకంటూ మార్పు రాదా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను ఎప్పుడూ అన్లక్కీ ఫీల్ అవునే, నాకు అదృష్టం అంటూ ఎప్పుడూ రాదు, నా జీవితం అంతా ఇలా సాకరీ చేయడంతో సరిపోతుంది అని చాలామంది బాధపడుతూనే ఉంటారు. అదృష్టం మీ తలుపు తట్టాలంటే, మీ స్థితిగతుల్లో మార్పు రావాలంటే నేను చెప్పే ఈ రెమెడీ జాగ్రత్తగా చెయ్యండి, ఫలితం మీరే చూస్తారు. ఇది మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది, రాత్రి పడుకునే ముందు పచ్చి పాలు, గేదె పాలు, గేదె పాలు మాత్రం ప్యాకెట్ పాలు కాదు, గేదె పాలు, పచ్చి పాలు మీరు పడుకునే తలవైపు, మీ తలవైపుగా ఒక గ్లాసు, గాజు గ్లాసు కానీ స్టీల్ గ్లాసు కానీ, ఆ గ్లాసులో సగం పైనే పచ్చి గేదె పాలు వేసి తలవైపు పెట్టుకుని పడుకోండి. ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచిన తర్వాత ఆ పాలు తీసుకుని, ఆ పచ్చి గేదె పాలు తీసుకుని మీ తల చుట్టూ మీరే దిష్టి తీసేసుకుని ఆ పాలు ఎక్కడైనా దూరంగా ఉన్న చెట్టు మొదల పోసేయాలి. ఇది ప్రతిరోజు చెయ్యాలి. పచ్చి పాలు రాత్రి పడుకునే ముందు తల దగ్గర పెట్టుకుని ఆ పాలు ఉదయం లేవగానే దిష్టి తీసుకుని మీ అంతటి మీరే ఆ పాలు తీసుకుని ఏదైనా కాస్త దూరంగా ఉన్న ఏదో చెట్టు మొదలు వేసేయాలి. రెండవది, ప్రతి పౌర్ణానికి సముద్ర స్నానం చెయ్యాలి. ఇది రెండవది. మూడవది, మీ జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ జన్మ నక్షత్రం రోజున, ఇక్కడ వారంతో తిథితో సంబంధం లేదు, మీ నక్షత్రం ఎప్పుడైతే వచ్చిందో మీ జన్మ నక్షత్రం పంచాంగంలో చూసుకోండి, తిథి వార నక్షత్రాలు ఉంటాయి. మీ జన్మ నక్షత్రం వచ్చిన రోజున తుమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి, తెల్ల తుమ్మ చెట్టు కానీ నల్ల తుమ్మ చెట్టు కానీ ఏదైనా పర్వాలేదు, ఆ తుమ్మ చెట్టు దగ్గర దీపారాధన చేసి ధూపదీప నివేదాలన్నీ కూడా ఆ చెట్టుని ఒక అమ్మవారిలా భావన చేసి, మీ అదృష్ట దేవతగా ఆమెను భావన చేసి, దారిద్ర్యాన్ని అంతా కూడా పోగొట్టుకోమని, మీకున్న దారిద్ర్యం మొత్తం పోవాలి, అదృష్టాన్ని ప్రసాదించమని ఆ తుమ్మ చెట్టుకి నమస్కారం చేసుకుని, తుమ్మ చెట్టుకి ఉత్తరం వైపుగా ఉన్న చిన్న కొమ్మను తీసుకోండి, సుమారు ఒక జానడు అంతే, లేదా 6-7 అంగుళాలు ఉండేలాగా చిన్న కొమ్మ తీసుకుని ఆ కొమ్మని తెచ్చుకుని కొమ్మ ముక్క చాలు, ఒక 6 అంగుళాలు కానీ 7-8 అంగుళాలు లేదా ఒక జానడు ఉండేలా తీసుకోండి. ఒక అంగుళం వెడల్పు, పొడవు మాత్రం 6, 7, 8 అంగుళాలు ఉండాలి. ఆ తుమ్మ కొమ్మని తీసుకుని, కొమ్మ ముక్క తీసుకుని ఇంటికి తెచ్చుకుని సింహద్వారం పైన, మీ ఇంటి సింహద్వారం పైన వేలాడతీయండి. మరలా మీ జన్మ నక్షత్రం వచ్చేంత వరకు కూడా అది అలా ఉండాలి. మళ్ళా జన్మ నక్షత్రానికి మళ్ళీ తుమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి ధూపదీప నైవేద్యాలు చెల్లించి మళ్ళా ఉత్తరం వైపున ఉన్న ఇంకొక అదే సైజులో ఉన్న ఇంకో కొమ్మను తీసుకుని అది తెచ్చి మళ్ళీ ఇంటికి కట్టి సింహద్వారానికి పైన కట్టి పాత కొమ్మ తీసేసి అది నదిలో కలిపివేయాలి. ఇలా చేస్తూ ఉండండి, అదృష్టం మీ వెంట వస్తుంది. ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం కలిసి వచ్చి ఆకస్మిక ధనయోగాన్ని ఇస్తుంది. ఇది చెయ్యండి, చక్కనైన ఫలితాలు పొందుతారు. ఏదైనా ప్రయత్నం చెయ్యాలి, చేస్తేనే ఫలితం వస్తుంది.